నా పేరు లక్ష్మీ పార్వతి. నేను నిజాంపేట నుంచి వచ్చాను. మొదటగా నాకు ఈ అవకాశం ఇచ్చిన పిఎంసి వారికి హృదయపూర్వకంగా ధన్యవాదములు. అలాగే మరి పత్రిజీ గారికి ఆ జన్మదిన సందర్భముగా మరి శ్వాస విజ్ఞాన జ్యోతి అనే టాపిక్ ఆ గురువు గారు మనకి ఎంతో ప్రేమతో అందించిన ఆయన జ్ఞానాన్ని అందించటానికి ఈరోజు వచ్చాను. నాకు తెలిసినంత నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను మిత్రులారా. శ్వాస విద్య. శ్వాస విద్య అనేది మరి శ్వాస విద్య అంటే ధ్యాన విద్య. ధ్యాన విజ్ఞానము అంటే శ్వాస విజ్ఞానము. మరి శ్వాస విజ్ఞాన జ్యోతి దీనిని మరి ప్రచారం చేయటం కోసమే మన PSSM pyramid spiritual societies movement అనేది మరి ఈ విధంగా ఆవిర్భవించింది. దీన్ని మనము ఎంతో బాగా ముందుకు తీసుకెళ్తూ ఉన్నాను. మన పిరమిడ్ మాస్టర్స్ అంతా కూడా దీనిని చక్కగా స్కూల్ పిల్లలకి వాళ్ళందరికీ కూడా స్కూల్స్కి వెళ్ళి, కాలేజీస్కి వెళ్ళి ఇలా ఎంతగానో వాళ్ళకి ప్రశిక్షణ ఇస్తూ ఉన్నారు. మరి స్టూడెంట్స్ అంటే స్టూడెంట్సేనా? మరి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా మరి స్టూడెంట్సే. మనం ఒక్కళ్ళం ప్రతి ఒక్కళ్ళు స్టూడెంట్స్ అంటే మనం నిరంతర విద్యార్థులము. ఇప్పుడు మార్కెట్లోనూ ఉన్నా, ఒక స్త్రీ ఉన్నా, ఎక్కడ ఎవ్వరు ఏ పని చేస్తూ ఉన్నా కూడా మన అందరం నిరంతర విద్యార్థులనమాట. అనుక్షణము ప్రతిదాని నుంచి మనము అలా నిరంతరంగా నేర్చుకుంటూనే ఉంటాము. అది ఆగేది కాదు. మరి ఇలా నిరంతర ప్రయాణం చేస్తూ ఉంటాము. మరి ఈ శ్వాసతోనే మనము అనుసంధానం అయినప్పుడు, ఇప్పుడు చిన్నపిల్లలకైతే పత్రిజీ గారు 5 ఫింగర్స్ కాన్సెప్ట్ చెప్తూ ఉంటారు. అది ఎలా చెప్తూ ఉంటారు సారు? ఇది ఇలా చెప్తూ ఉంటారనమాట. ఇది ఆటలు, ఇది పాటలు, ఇది చదువు, ఇది పనులు, ఇది ధ్యానము అని చెప్తూ ఉంటారు. సపోజ్ పెద్దవాళ్ళకైతే కనుక అది మరి ఇది శరీరము, మనసు, బుద్ధి, ఆత్మ, సర్వాత్మ ఇలా చెప్తూ ఉంటారనమాట. ఇక్కడ మరి పిల్లలు అంటే మనము అంటే అన్నిట్లోనూ ఉండాలి. ఆటలు హాయిగా ఆడుకోవాలి. ఫస్టు ఆ లిటిల్ ఫింగర్ అంటే చక్కగా ఆడుకోవాలి. మరి పాటలు అలా పాటలు పాడుతూ ఉంటూ ఏమవుతాము, ఆ సామూహికంగా వాళ్ళలో ఎలా మెలగాలి అవన్నీ కూడా మనకి తెలుస్తూ ఉంటాయన్నమాట. మరి చక్కగా చదువుకోవాలి. చదువులో ఆ ప్రావీణ్యత సంపాదిస్తూ ఉండాలి. మళ్ళా వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉండాలి నిరంతరం. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ తల్లిదండ్రులకు కూడా హెల్ప్ చేస్తూ ఉండాలి. ఇదనేది ఇంకా ఇంపార్టెంట్ అనమాట. ఇది ధ్యానం అనమాట. ఈ ధ్యానం అనేది కంపల్సరీ డైలీ చెయ్యాలి. ఎవరి వయసు ఎంత ఉంటుందో అన్ని సంవత్సరాలు కంపల్సరీ చెయ్యాలి. ఈ ధ్యానము యాడ్ అయినప్పుడు ప్రతి ఒక్కటి కూడా ఇంకా దానిలో ఎంతో నైపుణ్యం పొందుతాము. అది ఎంతో మనకి మేలు చేస్తుందనమాట. ప్రతి దానికి మనం ఏ పని చేస్తుంటే ఆ పనికి, ఆటల్లో ఫస్ట్ రావాలన్నా, పాటల్లో ఫస్ట్ రావాలన్నా, చదువుల్లో ఫస్ట్ రావాలన్నా, పనుల్లో నిపుణత రావాలన్నా అన్నిటికీ ఈ ధ్యానాన్ని మనం యాడ్ చేసుకోవాలి. మనము ఇలా నిరంతరంగా కూడా ఆ ధ్యానం అనేది యాడ్ చేసుకుంటూ ఉంటే ప్రతి దాంట్లో కూడా ఎంతో ముందుకు వెళ్తూ ఉంటామన్నమాట. మరి ఈ ధ్యానము ఎలా చేయాలి అన్నప్పుడు మనకి క్వశ్చన్స్ ప్రారంభం అవుతాయి అన్నమాట. మరి దీనికి వచ్చేటప్పటికి మనము చక్కగా స్థిర సుఖ ఆసనంలో కూర్చుంటాము. స్థిర సుఖ ఆసనంలో కూర్చొని సహజమైన శ్వాసని గమనిస్తూ ఉంటాము. అలా గమనిస్తూ ఉన్నప్పుడు మనసు శూన్యం అయినప్పుడు మనము అప్పుడు ఆ ధ్యాన స్థితి వస్తుంది. ధ్యానము అంటేనే మరి సూక్ష్మ శరీరాది ఈ శరీరాల అన్నీ కలిపి చేసే యానం అన్నమాట. ఈ శరీరము, ఈ సూక్ష్మ శరీరము కలిపి చేసే ఇది యానం అన్నమాట. త్రిలోకాలు తిరుగుతామన్నమాట. అప్పుడు అది ముందు ఫస్ట్ వచ్చేటప్పటికి అదే అసలు మనము శ్వాస మీద ధ్యాస అంటామన్నమాట. అసలు ఈ శ్వాసే మన ప్రాణం, ఈ శ్వాసే మన గురువు. మరి అసలు మనకి మన గురువు గారు ఏం చెప్తారు? నన్ను పట్టుకోవటం కాదు, మీ శ్వాసను పట్టుకోండి, నీ శ్వాసే నీ గురువు. మరి తొలి తొలిగా మనకి అంత భరోసా ఇచ్చిన మాస్టర్ తొలి తొలి గురు మన గురువు మరి ఆ మహా బ్రహ్మర్షి పత్రిజీ. మన శ్వాసే మన గురువు, ఎక్కడికో కాదు. అంతా మరి ధ్యానము అంటేనే మనలోకి మన ప్రయాణం. అలా మన నిరంతర ప్రయాణం అనేది సాగుతూ ఉంటుంది. మనము శ్వాస తీసుకుంటాము, మనము డమ్మీ శ్వాసలు తీస్తున్నాం. మనము ఎంత శ్వాస తీస్తున్నామో మనకు తెలియటం లేదు, ఎంత వదులుతున్నామో, ఎలా చేస్తున్నామో అన్నది మనం ఎరుక లేకుండా చేస్తున్నాము. అదే మనం ఎరుకతో గనక ఆ శ్వాసని గమనిస్తే గనక, ఆ శ్వాస మీద ధ్యాస పెడితే గనక అది మన ఆత్మకి చేరుతుంది. అది ఎరుకతో చేసే ధ్యానం అన్నమాట. ఎరుకతో ఉన్నప్పుడే మనము ఆ ఆత్మకి రీచ్ అవుతాము. అప్పుడే మనం ఏది కావాలంటే అది మనం పొందగలుగుతాము. అది ఎలా అన్నప్పుడు మళ్ళీ క్వశ్చన్ మొదలవుతుందనమాట. అవును, శ్వాస మీద ధ్యాస, మరి నేను ఎక్కడ పెట్టాలి ఈ ధ్యాస? మరి బొడ్డు దగ్గర పెట్టాలా, హృదయం దగ్గర పెట్టాలా, ముక్కు దగ్గర పెట్టాలా, ఇక్కడ పెట్టాలా, అక్కడ పెట్టాలా? ఓ ఎన్నో క్వశ్చన్స్ స్టార్ట్ అవుతాయి మనకి. అయితే ఏది కరెక్టు? అన్నీ కరెక్టే.
అంటే మనము ఇక్కడ ఒకటి గుర్తు చేసుకోవాలి. ఇప్పుడు వేమన ఏం చెప్తారు? అనగననగరాక అతిశయమిల్లుచుండు, తినగ తినక వేము తీయనుండు. మనము అలా చేస్తూ చేస్తూ ఉంటే గనక మనకే తెలుస్తుంది. ఎక్కడ, ఎలా ఉన్నాము అన్నది ఆటోమేటిక్‌గా వస్తుందనమాట. అది సాధనతోనే వస్తుంది. ముందు మనం కూర్చోవాలంటేనే ఫస్ట్ ఎలా ఉంటుంది? అమ్మో! నాకు ఆలోచనలొచ్చేస్తున్నాయి. ఎక్కువెక్కువ ఆలోచనలొచ్చేస్తున్నాయి. నా శరీరం అంతా బాధలొస్తున్నాయి. మరి నాకు ఇదిగో చెమటలు పట్టేస్తున్నాయి, బరువెక్కుతోంది, తిమ్మిరెక్కుతోంది. ఇలా అంటాము. కూర్చోలేకపోతున్నామని కళ్ళు తెరుస్తాము. అవన్నీ రావాల్సిందే. అయన్నీ కూడా ధ్యాన అనుభవాలే. దాని గురించి మనం ఏమీ వర్రీ కావాల్సిన అవసరం లేదు. అవన్నీ వచ్చిపోతున్నాయి. మనలో ఉన్నయే వచ్చిపోతున్నాయన్నమాట. అసలు ముందు మనకి ఒక శ్వాస అనేది ఉన్నదని దాన్ని గమనించాలి అనేది ఫస్ట్ స్టెప్పు. తర్వాత ఇప్పుడు శ్వాస నడుస్తుంది. దాని మీదే ధ్యాస పెట్టాలి. అది రెండో స్టెప్ అనమాట. మళ్ళా ఆ ధ్యాస పెట్టిన దాని మీద మళ్ళా ధ్యాస పెడతామనమాట. అలా పెట్టినప్పుడు అప్పుడు మన మనసు శూన్యమవుతుంది. మరి ఈ శరీరానికి, మనసుకి ఉన్న సంబంధం ఏంటి అనుకుంటామనమాట. అది దీనికి ఈ 2 బాగా అవినాభావ సంబంధం ఉంటుందనమాట. శ్వాస అనేది ఎంత నెమ్మదిగా నడుస్తూ ఉంటే మనసంత ప్రశాంతంగా ఉంటుంది. మనము మనసనేది ఎంత వేగిరంగా ఉంటే శ్వాస వేగిరంగా ఉంటుంది. అది ఎలా ఉంటుంది? ఒక కరెంట్ స్విచ్ ఉందనుకోండి, ఆను, ఆఫు ఎట్టా కనెక్షన్ ఉంటుందో, అలాగే మనకి ఈ శరీరానికి, మనసుకి అనేది కూడా స్విచ్ ఆను, ఆఫు అనేది దీని మీదే ఆధారపడి ఉంటుందనమాట. అది మనసును శూన్యం చేసుకున్నప్పుడే మనము ధ్యాన స్థితికి వెళ్తామనమాట. ఇలా ఎంతగా మనమైతే గనక ఆ శ్వాస మీద ధ్యాస పెట్టగలిగి ఉండుతామో, ధ్యాస పెట్టి ఉన్నప్పుడు మనలోనే ఉన్న అనంతమైన జ్ఞానం మనలోనే ఉంది. మరి ఆ ఏకాగ్రత వస్తుంది. మరి ఆ జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ప్రతి పనిలో నైపుణ్యం వస్తుంది. మరి మనలోనే ఆ ప్రేమతత్వం ఉంది. ఆ మనలోనే ఆ దైవతత్వం ఉంది. మనలో ఆ సహజత్వం ఉంది. అవన్నీ కూడా మనలో ఉన్నయన్నీ కూడా అవన్నీ బయటకొస్తాయి. మనలోనే ఉన్నాయి. ఎప్పుడైతే మనం శ్వాస మీద ధ్యాస పెడతామో, ఆ మనసుని మరి శూన్యం చేసుకుంటాము. అది ఆ ధ్యానం అనేది నోటిలోన మౌనం. ఆ మౌనంతోనే స్టార్ట్ అవుతుంది. మరి తర్వాత మనసులోన శూన్యం. ఈ రెండు మరి దీని పేరే. నోటిలోని మౌనం, మనసులోని శూన్యం. దాని పేరే ధ్యానం అంటాం మనము. మరి ఆ విధంగా మనం దీని మీద మనము అనేది ఆ శ్వాస మీద ధ్యాస అనేది ఎంత బాగా పెడుతూ ఉంటే గనక మనము అంత బాగా అలా అభివృద్ధిలోకి వెళ్తూ ఉంటాము. మనకి అన్నమయ్య కూడా ఏం చెప్తారు? కాయ టూపిరిలో గని ఉన్నది అంటారనమాట యోగులకు. అది మనము మన లోపలే ఉంది ఆ గని అంతా కూడా. ఆ శ్వాసని మామూలుగా విడిగా మనకు తెలియకుండా ఎరుక లేకుండా తీసుకున్నామనుకో ఆక్సిజన్నే తీసుకుంటాము. మనం ఎరుకతో ఎప్పుడైతే ఆ శ్వాసను గమనిస్తామో అప్పుడు విశ్వశక్తి అనంతంగా తీసుకుంటాము. ఆ విశ్వశక్తి ఎప్పుడైతే అనంతంగా తీసుకుంటామో మనకు అప్పుడు ఆ విశ్వశక్తి మన బ్రహ్మరంధ్రం ద్వారా లోపలికి ప్రవేశించి మనలోని బ్లాక్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. మరి అప్పుడు అది సర్వరోగ నివారిణి అనుకుంటాము, సకల సంపత్కారిణి అనుకుంటాము, సకల భోగకారిణి అనుకుంటాము. ఇలా ఎన్నో చెప్పుకుంటాము, ఒకటి కాదు మరి అనేకమైనవి చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. అవన్నీ దేని ద్వారా పొందుతున్నాము మనము? మనము ఆ శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు మరి ఆ ఎరుకతో చేసిన ధ్యానమే మనకి ఇవన్నీ ఇస్తూ ఉంటుంది. మరి అదేవిధంగా ఓషో కూడా అంతే చెప్తారు. నువ్వు ఆ శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు ముల్లోకాలు కూడా నీ ముందుకే వచ్చేస్తాయి అని చెప్తారు. సత్యసాయి బాబా ఏం చెప్తారు? నీకు ఆలోచనలు వస్తున్నాయి అనుకుంటారు మిత్రులారా. ఆలోచనకి ఆలోచనకి మధ్యలో కొంచెం గ్యాప్ వస్తుంది, ఆ గ్యాపే ధ్యానము అంటారు. మళ్ళా రమణ మహర్షి గారు ఏం చెప్తారు? ఇది కాలాతీతంలోకి వెళ్ళటము. ఇది ఇక్కడ మనము ధ్యానం చేసేటప్పుడు ఒక్క నిమిషం అలా మనసును శూన్యం చేసుకున్నా కూడా అది అక్కడ పైలోకాలలో అక్కడ కాలం అనేది ఉండదు, అక్కడ కొలమానం అనేది ఉండదనమాట. అది ఎన్ని సంవత్సరాలైనా అవ్వచ్చు, ఎంతైనా అవ్వచ్చు అనమాట. ఆ విధంగా చెప్తూ ఉంటారనమాట. మన పత్రిజీ ఏమంటారు? మనకి మనం విధించుకోవటమే అసలు ఈ ధ్యానము అనేది మనకి మనకు విధించుకున్న మన వరప్రసాదం అని చెప్తారు. మరి ఇన్ని విధాలా ఎంతమంది చెప్పేది మరి ఆ శ్వాస మీద ధ్యాస, మరి దానిలోనే మన జీవితం అంతా ఉంటుంది. దీన్ని ఎంత బాగా మనం అనేది చేస్తూ ఉంటామో అంత బాగా చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహాదేవ, మరి అర్థమైన వాళ్ళకి అర్థమైనంత మహాదేవ, ఎంత చేసుకుంటే అంత. ఆ మహాదేవుడు ఏం చేస్తుంటాడు? ఆయన ధ్యానమే చేస్తూ ఉంటాడు. మరి ఎప్పుడైతే మనకు అర్థమవుతుందో అదేంటో మనం తెలుసుకోగలిగితే కనుక, మరి ఎప్పుడైతే అర్థమవుతుందో అప్పుడే మనం ఆచరణ పెట్టగలుగుతాము. దానికంతా ఏం చేయాలి మిత్రులారా? మనమందరము అలా మరి సాధన చేస్తూ ఉండాలి. ఫస్టు మరి ఒక 40 రోజులు కొత్త వాళ్ళకైతే గనక ఒక దీక్ష మొదలు పెడతాము. ఏదైనా ఒక దీక్ష మొదలు పెట్టినప్పుడు కంటిన్యూస్గా ఒకే దాని మీద మనకి ఏదైనా ఒక మార్పు జరగాలి అంటే శరీరంలో 40 రోజులు ఒక దీక్షగా చేసినప్పుడు ఆ మార్పుని చూడగలుగుతాము. అందుకని కొత్త వాళ్ళకైతే గనక అలా 40 రోజులు చెయ్యాలి అని చెప్పి చెప్తాము. మరి పెద్దవాళ్ళు అంటే ఆ పెద్దవాళ్ళకైనా అంతే. మరి ఎవరి వయసు ఎంత ఉంటుందో అన్ని సంవత్సరాలు చేయమని చెప్తాము. అలా అంతకంటే ఎక్కువ చేయకూడదా అంటే చేసి చెప్తున్నాం గదా! మనం ఎంత చేసుకుంటే అంత. చేసుకున్నాళ్ళకి చేసుకున్నంత మహాదేవ మిత్రులారా. మరి మనము ఎంతసేపటికి కూడా మరి ఈ నిరంతర ప్రక్రియ ఇలా మనం ఆ ధ్యాన సాధన చేస్తూ ఉండాలి. ఈ ధ్యాన సాధన చేసే కొద్దికి మరి మన జీవితం అనేది ఆ జీవితంలో మనం ఆ ఆనందాన్ని పొందగలుగుతాము. మరి మన అందరి ధ్యేయం కూడా మరి ఈ ఆనందంగా బ్రతకటానికే కదా! మరి ఎవరమైనా ఏ పని చేసినా కూడా. మరి ఇలాగే చేస్తూ ఉంటే మరి ధ్యానం చేస్తాము. ధ్యానం చేసినప్పుడేనా మరి విడప్పుడు ఎలా? ఆ ధ్యాన స్థితి నుంచి వచ్చిన తర్వాత కూడా మనం ఏ పనులైతే చేస్తున్నామో దాని మీద ధ్యాస పెట్టి చేస్తే గనక అది కూడా ధ్యానం కిందకే వస్తుంది మిత్రులారా. ఎవ్వరము ఏ పనిలో చేస్తూ ఉంటే ధ్యాస పెట్టి చేసినప్పుడు ఏమవుతుంది? అది ధ్యానమే అవుతుంది. ప్రతి దాంట్లో కూడా ఆ నిపుణత అనేది, ఆ కౌశల్యం అనేది మనం నిరంతరము పొందుతూనే ఉంటాము. ఇలా ఈ నిరంతర ప్రక్రియ మిత్రులారా, మనము ఇక్కడ అనేది ఎక్కడా కూడా ఇది సాధన అనేది మనము అలా కంటిన్యూ చేస్తూ ఉండాలి. పిల్లల విషయంలో మనము ఫస్ట్ నుంచి కూడా మనము చిన్నప్పటి నుంచే అలవాటు చేయాలి. చిన్నప్పటి నుంచే అలవాటు చేస్తే ఏమవుతుందంటే వాళ్ళు ఎంతో బాగా ఎదుగుతారు. ఏ విధంగా ఇప్పుడు సపోజ్ పిల్లలకి చెప్పాలి అంటే మరి ఆ తల్లిదండ్రులు కూడా ఆత్మజ్ఞానం ఉన్నవాళ్ళు అయి ఉండాలి. అప్పుడు ఎలా ఉంటుంది? ఈ తల్లిదండ్రులకి ఎప్పుడైతే గనక ఈ ఆత్మజ్ఞానం ఉంటుందో ఈ పిల్లలకి ఈ స్పర్ధలనేది లేకుండా వాళ్ళు యోగులు, ఋషులు అవుతారు. ఇప్పుడు సహజంగా పిల్లల్ని అడిగామనుకో, నువ్వేం కావాలి అనుకుంటున్నావంటే, నేను బాగా 100కి 100 మార్కులు తెచ్చుకోవాలి అనుకుంటున్నానంటారు కొంతమంది. కొంతమంది ఏమంటారు, నేను క్లాస్ ఫస్ట్ రావాలి అనుకుంటున్నానంటారు. అది ఏంటంటే 100కి 100 మార్కులు తెచ్చుకోవాలన్నది అది మంచి భావన. కానీ నేనే ఫస్ట్ రావాలి అనుకునేది అది కరెక్ట్ భావన కాదు. అందరూ పరిపక్వతగా ఉండాలి, అందరూ 100కి 100 మార్కులు తెచ్చుకోవాలి, నేను ఉండాలి అనుకోవాలన్నమాట. ఇలా ఉండాలి అంటే వాళ్ళు తల్లిదండ్రులు ఎప్పుడైతే గనక వాళ్ళు మరి ఆ ఆత్మజ్ఞానాన్ని పొందుంటారో వీళ్ళు చిన్నప్పటి నుంచి ఇలా అనుకుంటారు. మరి సామాన్యంగా ఏమనుకుంటారు మరి స్టూడెంట్స్ వచ్చేటప్పటికి నాకు ఇన్ని మార్కులు వచ్చినాయి, నేను ఫెయిల్ అయ్యాను అనుకుంటారు. అసలు ఫెయిల్ అనేది అసలు ఉండనే ఉండదు. ఏంటంటే ఒక 20 మార్కులు వచ్చినాయి అంటే ఇక్కడ నా జ్ఞానము ఇంత మటుకే ఉంది, నేను ఇంకాస్త ముందుకెళ్ళాలి, ఆ విధంగా అనుకోవాలి. అసలు ఓటమనేది ఉండనే ఉండదు. ఏంటంటే ఒక ఓటమి అనేది రేపటి విజయానికి, శాశ్వతమైన విజయానికి మెట్టు.
ఏంటంటే అసలు అక్కడ ఫెయిల్యూర్స్ అనేది ఉండనే ఉండదు. అసలు జయాపజయాల్ని సమంగా చూసినప్పుడే మనము వ్యక్తిగతంగా ఎదుగుతాము. ఇదనేది కూడా చిన్నప్పటి నుంచి స్టూడెంట్స్‌కి మనము, మన పిల్లలకి మనం అలా ట్రైనింగ్ ఇస్తూ ఉంటే, వాళ్ళు అదే భావాలతో ఎదుగుతూ ఉన్నప్పుడు మరి వాళ్ళు యోగులు, ఋషులే అవుతారు. ఇలా తల్లిదండ్రులనేది కూడా ఇలా చేస్తూ ఉండాలి. మనము మరి ఈ ప్రాణశక్తిని అనేది మనము వృధా చేయకూడదు. ఈ ప్రాణశక్తిని అనేది మనము ఎలా వాడుకోవాలి? మనము మరి చూడటం ద్వారా, వినటం ద్వారా, మాట్లాడటం ద్వారా మన శక్తి అంతా కూడా మనకి వృధా అవుతుందనమాట. దానికి శక్తిని ఖర్చు పెడతాము. అలా ఖర్చు పెట్టటము మానటం కోసమే మనం ఏం చేస్తాము? ధ్యానంలో కూర్చున్నప్పుడు కళ్ళు మూసుకుంటాము, వేళ్ళల్లో వేళ్ళు పెట్టుకుంటాము, కాళ్ళు ఇలా క్రాస్ చేసుకుంటాము. అప్పుడేమవుతుంది? ఆ కళ్ళు మూసుకున్నప్పుడు 80% చూపు ద్వారా వచ్చే ఆ ఎనర్జీని మనం సేవ్ చేసుకుంటాం అనమాట. అలా కాళ్ళు చేతులు కట్టేసుకున్నప్పుడు కూడా ఆ 20% అనేది మనము ఆ విశ్వశక్తిని మన లోపలే ఉంచుకుంటాం అన్నమాట. మనం శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు ఇవన్నీ బంధించటాన మనదంతా మన ప్రాణశక్తి అనేది బయటికి పోనీము. పైగా ఇవన్నీ మనము ఇలా మూసేసి ఉంచటాన, కట్టేసుకొని ఉండటాన మనము విశ్వశక్తి అనంతంగా తీసుకుంటాము. చూసారా రెండు లాభాలు. ఇక్కడ మనదనేది బయటికి పోనీము, పైగా బయట నుంచి మనం అనంతమైన శక్తి తీసుకుంటూ ఉంటాం మిత్రులారా. మరి అసలు మన కొంతమంది మరి ఈ శ్వాస గురించి తెలుసుకోరు. అసలు ఎలా శ్వాసిస్తున్నాము, ఎలా తర్వాత ఏమైపోతుంది, శ్వాస గురించి మనం తెలుసుకోకుండానే ఒకవేళ ప్రాణాలు వదిలేసామనుకో, ఎందుకంటే ఈ లౌకికంగానే ఉండిపోతాము. ఎప్పుడైతే మరి ఆ లౌకికంగా ఉండిపోతామో ఇక్కడ ఆ వ్యామోహాలు అనేది ఉండిపోతాయి అన్నమాట. ఆ సంబంధ బాంధవ్యాల్లో కానీ డబ్బులకే కానీ అలాగే ఉండి ఇక్కడి నుంచి వెళ్ళలేదు ఆ ఆత్మ, ఇక్కడిక్కడే ఉండిపోతారనమాట. అందుకనే దీపం ఉండంగానే ఇల్లు చక్కబెట్టుకోమన్నట్లు మనము ఈ శ్వాస ఉండంగానే ఈ శ్వాస విలువని గుర్తించి మనము మన దీపాన్ని మనమే వెలిగించుకోవాలి. ఎవరో వచ్చి ఏదో చేయరు. ఎందుకంటారు మరి నీ శ్వాసే నీ గురువు అని ఎందుకంటారు? ఎవరు చేస్తారు? మన శ్వాసను మనం గమనిస్తే మన లోపలికి మనమే వెళతాము. ఇది ఎవరు చేసేది కాదు. వేరే ఏదైనా విద్య నేర్చుకోవాలంటే ఒక గురువు దగ్గరికి వెళతాము, వాళ్ళ దగ్గర నేర్చుకుంటాము. దీని దగ్గరికి వచ్చేటప్పటికి మనం అనేది మరి ఆ మన శ్వాస అనే గురువుతో గనక ఎప్పుడైతే మనం కనెక్ట్ అవుతామో, మన ఆత్మతో మనము అనుసంధానం అవుతామో, అదే అమృతం అవుతుంది మనకి, అదే ఐరావతం అవుతుంది, అదే చింతామణి అవుతుంది, అదే కల్పవృక్షం అవుతుంది. ఎన్నో ఏది కావాలన్నా సృష్టించుకునే శక్తి మనకే వస్తుంది ఆ ధ్యానం ద్వారా. ఇదంతా నమ్మశక్యమేనా?
కళ్ళు మూసుకుంటేనే ఇదంతా అవుతుందా? డౌట్స్ ఉంటాయి మిత్రులారా. చేస్తే కదా తెలిసేది. చెయ్యాలి మనము. ఎంత సాధన చేస్తే అంత. ఇప్పుడు సపోజు మనము పాట పాడుకుంటాం కదా, మరి ఆ ఏడుకొండల స్వామి గురించి, ఆ వెంకటేశ్వర స్వామి గురించి, అదిగో అల్లదిగో శ్రీహరివాసము 10,000 శేషుల పడగలమయము అని చెప్పి చెప్పుకుంటాము. మరి ఆ శ్రీనివాసుడి కింద ఏముంది? సముద్రం ఉంది. మరి ఆ ఆదిశేషుడినే మరి పాన్పుగా చేసుకున్నాడు. మరి 1000 తలలు ఏ క్షణానైనా మరి ఆయన్ని కాటు వేయటానికి సిద్ధంగా ఉంటాయి. అయినా కూడా ఆయన ఎలా ఉంటాడు? చిద్విలాసంగా ఉంటాడు. మరి ఎలా ఉంటుంది? మరి ఏ క్షణానైనా మరి ఎరుక లేకపోతే గనక ఆయన మరి అవి కాటేస్తాయి. ఆయన ఎంత ఎరుకుతో ఉంటాడు? అంత ఇదిలో ఉండి కూడా ఆయన చిద్విలాసంగా ఎలా ఉండగలుగుతున్నాడు? ఆయన ఆ తాళం చెవుల్లో పట్టుకున్నాడు అనమాట. ఇదొకటి చెప్తారు. ఈ తాళం చెవులు ఇప్పుడు తలుపులు తెరవాలి అంటే తాళం చెవులు కావాలన్నమాట. ఇక్కడ మన దగ్గర ఉన్న ఆ తాళం చెవులు ఏంటంటే మన శ్వాస. ఆ శ్వాసని మనం ఎప్పుడైతే పట్టుకుంటామో అప్పుడు అన్నీ ఓపెన్ అవుతాయి. ఆ శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు మనకి ఇవన్నీ ఓపెన్ అవుతాయి అన్నమాట. ఆయన అది పట్టుకున్నాడు, ఆ శ్రీనివాసుడు. ఆ పట్టుకున్నాడు కాబట్టి ఆయన అంత చిద్విలాసంగా అన్నీ తన్ని కాటు వేయటానికి సిద్ధంగా ఉన్నా కూడా నిబ్బరంగా అలా నవ్వుతూ అలాగే ఆ ఎరుకతో ఆ శ్వాసల్నే గమనిస్తూ అలా ఉంటాడనమాట. దాని మీదే ధ్యాస పెట్టుకొని ఉంటాడనమాట. కాబట్టి ఆయన ప్రశాంతంగా ఉంటాడు. కాలకూట విషమైన నాగులు అవి అయినా కూడా ఆయన అంత ఇదిగా ఉంటున్నాడంటే మనకెన్ని ఉంటాయి? 4-5 బాధలు ఉండవచ్చు, 4-5 సమస్యలు ఉండవచ్చు, కుటుంబ ఈతి బాధలు, మరి ఆర్థికమైన సమస్యలు, లేకపోతే మరి బాంధవ్యాలు ఎయ్యో కొన్ని ఉంటాయి. మరి వీటికే మనం అనుకుంటున్నాం, ఆయనతో పోల్చుకుంటే మనం నిజంగా మరి ఎంత అయినా కూడా మరి ఆయన ఎంత ఇదిగా ఉంటున్నాడు మిత్రులారా. దాని వెనకమాల పరమార్థం ఉంటుంది. మనము అంటే పాడుకుంటున్నాము, వింటున్నాము, అన్నీ చేస్తున్నాం, కానీ దానిలోని అంతరార్థం అనేది మనం తెలుసుకోలేకపోతున్నాము. పైగా ముంగిట ఉన్నది మరి మూలధనము అంటారనమాట. మన ముంగిట ఏముంది? మన ముక్కే ఉంది. ఆ ముక్కులో ఏముంది? ఆ శ్వాస ఉంది. ఆ శ్వాసనేక అదే మన మూలధనము. దానినొక్కదాన్ని మనం ఉపయోగపెట్టుకుంటే అన్నీ వస్తాయని చెప్పుకుంటున్నాము. అది ఎరుకతో, ఆ శ్వాసని ఎరుకతో గనక మనం ఎప్పుడైతే గమనిస్తూ ఉంటామో, ఆ విశ్వశక్తి అనంతంగా తీసుకుంటామో, అప్పుడు మరి ఏది కావాలన్నా మనమే సృష్టించుకోగలం మిత్రులారా. అదంతా కూడా మరి మన చేతుల్లోనే ఉంది. మరి అంత ఇదైన దాన్ని మనకి ఆ బ్రహ్మర్షి పత్రిజీ మరి ఆయన సంకల్పం చూడండి. పైగా శాకాహార జగత్ అంటారు, ధ్యాన జగత్ అంటారు, పిరమిడ్ జగత్ అంటారు. అవన్నీ చేసి చూపించారు కదా మిత్రులారా. ఈరోజు మనం అంతా మరి ఇంత హాయిగా ఇలా చెప్పుకోగలుగుతున్నాము అంటే మిత్రులారా, ఆయన పెట్టినదే కదా ఈ మనకి ఈ మరి ఈ శ్వాస విద్య అనేది.
మరి మనము ఎంతో మరి ఆ కృతజ్ఞతాభావంతో ఆయనతో మనము నిరంతరంగా మనం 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 చేసుకుంటూ మరి 10 మందికి దీనిని పంచుతూ మనము ఇలా నిరంతరంగా మన జన్మను మనం సార్థకం చేసుకోవచ్చు. మన ముందుకి ఎంత మంచి విద్య ఇచ్చారు. అసలు ఇది లేనిదే మనం లేము కదా! మరి అంతే ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను అంటే మరి ఆ దైవం అనేది, ఆ ఆత్మ అనేది ఇందులో ఉండబట్టే. మనము ఆ గుర్తింపు మనం ఇక్కడే తెలుసుకోవాలి. ఈ శ్వాస ఉండంగానే. మరి శ్వాస విజ్ఞాన జ్యోతి. మన జ్యోతిని మనమే వెలుగు ఉంచుకోవాలి. అప్పో దీపో భవ అంటారు. మరి ఆ బుద్ధ భగవానుడు మరి ఈ ఆనాపానసతినే మరి చెప్పారు. ఇది చాలా సహజంగా, సరళంగా, సున్నితంగా ఉంటుంది. అన్నిటికీ అయితే ఎంతో ఇబ్బంది పడాల్సి ఉంటుందేమో, కొన్ని ప్రక్రియలు ఉంటాయేమో. ఇక్కడ మంత్రము ఉండదు, తంత్రము ఉండదు, ఏ నామము ఉండదు, ఏ రూపము ఉండదు. మరి సహజంగా జరిగే శ్వాసనే గమనిస్తూ ఉంటాము. మరి ఆ బుద్ధ భగవానుడు అదే చెప్పారు. మన పత్రిజీ గారు మరి ఆయన కూడా ఎన్నో చూసి దీనినే మనకి చెప్పారు. ఎంతో సులువైనది, ఎంతో సహజమైంది. మరి ఆ సాక్షాత్తు ఆ పరమశివుడే పార్వతీదేవికి ఇదే విద్య. ఇప్పుడు విజ్ఞాన భైరవ తంత్రాలు మరి 112 ధ్యాన పద్ధతులు ఉంటాయి. ఆయన తొలి తొలిగా పార్వతీదేవికి చెప్పింది మరి ఈ ఆనాపానసతి అంటే సుఖమయ ప్రాణాయామమే చెప్పారు. మరి అంతటి అమోఘమైన మరి ఈ శ్వాస విజ్ఞాన జ్యోతి మన ముందుకు వచ్చింది మిత్రులారా. మనము దీపం ఉండంగానే ఇల్లు చక్కబెట్టుకున్నట్లు చక్కగా దీనిని మనము ఎంతో అభ్యాసం చేద్దాం మిత్రులారా. మరి ముక్కులోని గాలి ముక్తికి మలిదారి అంటారు మిత్రులారా. అది చనిపోయిన తర్వాత వచ్చేది కాదు. ఇక్కడ మనం ఏ బాధలతో అయితే ఉన్నామో దాని నుంచి మనము ఇక్కడ ఉండంగానే ముక్తి పొందటం, అదే విముక్తి మిత్రులారా. మనము నిరంతరం మరి ఇలా చేసినప్పుడు ఆ ముక్తి పొందటం అని జరుగుతుంది. మనము ఈ ఉన్న స్థితి నుంచి శ్వాస కూడా అంతే, ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి మనము ఈ ఉన్నత స్థితికి, ఉన్న స్థితి నుంచి ఉన్నతంగా మనం ధ్యానం చేసేటప్పుడు స్థితులు కూడా చాలా ఉంటాయి మిత్రులారా. మనం చేసే కొందికి చేసే కొందికి ఏమవుతుంది, మనం ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్తాము. అది వెళ్ళాలి అంటే మనము ఈ శ్వాస మీద ధ్యాస ద్వారానే మనము ఎంత ధ్యాస పెడితే గనక అంత బాగా మనం ఉన్నతంగా ఎదుగుతాం మిత్రులారా. మనము తర్వాత ముందు ఇప్పుడు శ్వాస మీద ధ్యాస పెడుతూ పోయాం, తర్వాత ధ్యాస మీద ధ్యాస పెడతాము, ఇంకా ఉన్నతంగా ఎదుగుతాం అన్నమాట. ఆ స్థితికి కూడా మనము ఎదగాలి నిరంతరంగా. అదంతా ఎక్కడుంది? మన చేతుల్లోనే ఉంది. మనము మనకి మనకుగా చక్కగా టైం కేటాయించుకుంటూ ఉండాలి. మనము ఎంత పట్టుదలగా దీన్ని సాధించాలి అనుకుంటే గనక అంత మరి మనం సాధించగలుగుతామన్నమాట. నేను చెయ్యలేకపోతున్నాను అనే దానికంటే నేను చెయ్యగలుగుతున్నాను, నేను చక్కగా ఆ విశ్వశక్తిని తీసుకుంటున్నాను, నేను ఆ కాంతిని తీసుకుంటున్నాను అని ఎప్పుడైతే మనం సంకల్పించుకుంటామో అప్పుడే మనం ఇంకా బాగా చేయగలుగుతాం మిత్రులారా. మరి ఈ నిరంతర ప్రక్రియ ఇదన్నీ మనము ఎంత బాగా చేస్తే అంత బాగా పొందుతాం మిత్రులారా. ఆ శ్వాస మీద ధ్యాస పెట్టుకోవటం, ఎరుకతో, నిరంతరం ఎరుకతో విడిగా కూడా మనం ధ్యానం చేసినంతసేపే చేసి ఆ తర్వాత నేను మామూలుగా ఉంటాను అనుకుంటే మళ్ళీ ప్రయోజనం ఉండదు. మళ్ళా ఆ డమ్మీ శ్వాసలే తీస్తామన్నమాట. అప్పుడు మనం ఏ పని అయితే చేస్తున్నామో ఆ పనిని మనం శ్రద్ధగా అక్కడ ధ్యాస పెట్టి చేస్తే గనక అది కూడా ధ్యానం అవుతుంది. అది అనేది కూడా మనకు ఆ ఎరుక అనేది రావాలి. ఆ ఎరుకని మనం ఎంత పెంచుకుంటూ ఉంటే గనక మనము ఆ విశ్వంతో కూడా కనెక్ట్ అవుతాము. ఈ శ్వాస ద్వారానే మన ఇది పిండాండము, అది బ్రహ్మాండము. డైరెక్ట్గా ఆ బ్రహ్మాండంతోనే కనెక్ట్ అవుతాం మిత్రులారా. మరి ఇంతటి చక్కటి మరి ఈ శ్వాస విజ్ఞాన జ్యోతి అందించిన పత్రిజీ గారికి మరి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. విన్న మీ అందరికీ మరి పిఎంసి వారికి అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. Thank you, thank you, thank you.